చాలా సన్నగా అయిపోయి అబ్బా ఎలా ఉన్నారు?
ఎంతసేపు? I'm good. అంటే ప్రజెంట్ ప్రాపర్గా అందరినీ కలవాలని డిసైడ్ అయ్యాను కాబట్టి కొంచెం టైం పడుతుంది. నేను నేను కొంచెం నా ఫ్రీ టైం వెళ్ళి బాగా తిని హ్యాపీగా పడుకొని దానికి కొంచెం టైం ఇస్తాను, because I want to meet all my friends. ఎవరైతే సపోర్ట్ ఇచ్చారో వాళ్ళందరినీ కలిసి మొత్తం అందరూ హ్యాపీ అయ్యాక అప్పుడు వెళ్ళి ఒక హాలిడే తీసుకొని ఐ మళ్ళీ వచ్చేస్తా.
ఎస్, బుగ్గలతో మంచిగా అసలు వచ్చినప్పటి నుంచి ఫుల్ బిజీ ఉన్నాడు సన్నీ, ఫుల్ ప్రమోషన్స్. ఇప్పుడు కూడా తినకుండా, సరిగ్గా తినకుండా మా కోసం వచ్చాడు అనమాట. Thank you so much Sunny.
Thank you so much. నేను I mean తినకుండా అంటే ఏదో దారిలో దొరికినప్పుడు ఏదో ఒకటి బిస్కెట్లు ఏదో పెడుతున్నారు హ్యాపీగా.
So పడిపోకుండా పాపం.
అదొక్కటి కొంచెం నిద్ర కావాలి. అంటే మార్నింగ్ ఏమో మనతో మాట్లాడుతున్నా, నైట్ ఏమో అక్కడ దోస్తులు ఎవరైతే యూఎస్ నుంచి యూకే నుంచి సపోర్ట్ ఇచ్చారో వాళ్ళు ఆ టైంలో వాళ్ళకి డే కాబట్టి So వాళ్ళతో ఎక్కువసేపు కాన్ఫరెన్స్ కాల్స్ అవి మాట్లాడుతున్నా.
ఎస్, డే కాబట్టి yes.
వాళ్ళు ఏదో పెద్ద సర్ప్రైజ్ ప్లాన్ చేశారు. I can't reveal. యూఎస్లో ఒక మంచి ప్లాన్ ఉంది.
Sorry going.
అంటే ఇక్కడ ముందు ఈ ఈ దునియాలో ఉన్న అందరినీ కలిసి అక్కడికి వెళ్దామని.
Yes, so we're very happy, we always love you and చాలా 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 సపోర్ట్ చేసాం మేమందరం నీకు. సో మా వాళ్ళందరూ కూడా మీకు మస్తు ఓట్లేసి గెలిపించారు అందరూ
ఓట్లు వేసి పడేసి అందరూ రాగానే బ్రో ఓటే అందరం కలిసి గెలిచాం బ్రో అన్నారు. It was really good. అంటే నాకు అదే హ్యాపీ అనిపించి ఉండే. ప్రతి ఒక్కరి ఫేస్లో ఒక హ్యాపీనెస్ ఉండే. నేను విన్ అయిన దానికంటే వాళ్ళ ఫేస్లో నేను చూసిన హ్యాపీనెస్, నా మూమెంట్ అలాగే ఉండే కదా కప్పు పట్టుకున్నప్పుడు.
కదా,
సో అదే హ్యాపీనెస్ అందరిలో చూసాను నేను.
ఎత్తి పడేశారు నాగార్జున, ఎవరు ఎత్తలేదు ఇప్పటి వరకు.
<laughs> అనిపించింది చేయాలి, ఎక్కడ కూడా మనం ఇట్లా అనుకున్నాం అట్లా అనుకో అనుకుంటే చేయాలి అంతే.